ఇద్దరు ఆడాలి. దాని మ్యాచ్ మళ్ళీ దెంగతట్టుంది కదా నాయన, మ్యాచ్ మళ్ళీ దెంగతట్టుంది కదా నాయన. ఉనితే స్టెప్ అదల సిల్లియారు, ఉనితే స్టెప్ అదల సిల్లియారు.
యోని చెప్పు, నువ్వు చెప్పు.
అది కాదు నాయన, ఫస్ట్ ఆడు తీద్దేంగ్ నువ్వు ఆప్ దెంగ్ ఫస్ట్.
ఏ ఇంకా చెప్పు.
తీద్దేంగ్ నువ్వు ఆప్ దెంగ్ ఫస్ట్.
ఏ ఇంకా చెప్పు.
ఏం చెప్పాలా అసలు, ఏం చెప్పాలా అసలు? సరే ఇటున్నాడా?
గాలి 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 హోయ్ హోయ్ గాలి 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 హోయ్ హోయ్ గాలి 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 గాలి. మొగిలయ్యో నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా గాలి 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 ఒరి మొగిలయ్యో.
అరే రే బాల్ మంచి చేసుకోరా రే, ముందు ఆటగాడు మళ్ళీ చూసుకో, మ్యాచ్ ఓడిపోతాం, గట్టి చేసుకో, బాలు వేయాలి.
Of the day in the first ball you face, thank you.
That's hit beautifully.
Here comes Kohli. No, it's not. It's the skipper. It's Dhoni.
అరే రే యార్కర్ వేసుకోరా, యార్కర్ వేసుకోరా రే. నువ్వు అడుగు మీ అమ్మ మీద చూసుకో. బా మనకి కాలకాడ తప్ప ఏడేసినా అవుట్ అవుతారు రాడు. నువ్వు కాలకాడ మాత్రం వేయకు, వాడు కాలకాడ వేసినట్టే బయటికి అవుతుంది బాలు. నువ్వు మిడిల్ స్టెప్ వేసుకో, ఏమైనా వేసుకొని.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
నేను ఎరుపుకుని, నేను ఎరుపుకుని.